Hi friends, welcome to our channel. Lakshmi అలా పడుకొని అమ్మవారి విగ్రహాన్ని పట్టుకొని కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. విహారి అన్న మాటలకు తాళిబొట్టుని తీసేస్తాను అని చెప్పిన మాట గుర్తు వచ్చి అలా నేల మీద పడుకొని ఏడుస్తూ ఉంటుంది. అక్కడ విహారి గుడిలో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. తన ఫ్రెండ్ సత్యాకి ఫోన్ చేసి అక్కడ అన్ని ఏర్పాట్లు చేసావు కదా అని అడుగుతూ ఉంటాడు. చేశాను విహారి, ఇక లక్ష్మి కోసం అక్కడ కార్ అరేంజ్ చేశాను. మీ ఇంటికి 100 మీటర్స్ దూరంలో ఒక కార్ ఏర్పాటు చేశాను. లక్ష్మి వెళ్తే తనే టెంపుల్కి తీసుకువచ్చేస్తాడు, తొందరగా బయలుదేరు అని చెప్పి ఫోన్ పెట్టేయటంతో ఇక విహారి కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ లక్ష్మి అమ్మవారితో తన బాధని చెప్పుకుంటూ ఉంటుంది. అమ్మ, ఆయన నా తాళిబొట్టుని ఆయన చేతులతో కట్టింది, ఆయనే తీసేస్తా అంటున్నారు. ఇలాంటి రాత నా నుదుటిన ఎందుకు రాసావు? ఏ ఆడపిల్లకి ఇలాంటి దుస్థితి రాకూడదు, ఏం చేయాలి అని బాధపడుతూ ఉంటుంది. ఇక విహారి లక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, రెడీగా ఉన్నావా? నీకోసం అక్కడ కార్ అరేంజ్ చేశాను. మన ఇంటికి 100 మీటర్స్ దూరంలో ఉంది. నువ్వు ఆ కార్ ఎక్కితే తనే టెంపుల్కి తీసుకువచ్చేస్తాడు అని చెబుతూ ఉంటాడు. ఏం మాట్లాడవేంటి లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి అంటుంది, ఏమి చెప్పమంటారు నన్ను? మీరు అన్న మాటలకి అవును అని నేను చెప్పలేకపోతున్నాను విహారి గారు అని బాధపడుతూ చెప్తూ ఉంటుంది. చూడు కనక మహాలక్ష్మి, మన చుట్టూ ఒక పెద్ద సమస్యల వలయం ఉంది. మనం దాన్ని దాటుకొని బయటపడాలి, తప్పదు. దానికోసం మనం ఒక సాహసమే చెయ్యాలి, అర్థమవుతుందా? నిన్ను ఇంతకంటే నేను బ్రతిమాడుకోలేను, దిగజారలేను అని అడగటంతో కనక మహాలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో విహారి గారు, మీరు అలా మాట్లాడొద్దు. మీకోసం ప్రాణమైనా ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉంటాను. ఇక మీరు చెప్పినట్టే చేస్తాను అంటూ ఫోన్ పెట్టేసి బాధపడుతూ ఉంటుంది. విహారి ఇక హడావిడిగా గుడికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. అక్కడ ఇంటి నుంచి వెళ్ళే టైంలో సహస్ర కనిపిస్తుంది. గుడ్ మార్నింగ్ బావా, ఏంటి ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు ఇంత ఉదయాన్నే అని అడుగుతూ ఉంటుంది. కొంచెం చిన్న పని ఉంది సహస్ర అని చెప్పడంతో, ఏంటి బావా ఇంకా నా మీద కోపంగానే ఉన్నావా, నిన్న జరిగింది మర్చిపోలేదా అని అడుగుతూ ఉంటుంది సహస్ర. అదేమీ లేదు, నీ పొజిషన్లో ఏ ఆడపిల్ల ఉన్నా అలానే ఫీల్ అవుతుందని నాకు ఆలోచించాను, అర్థమైంది అని చెబుతూ ఉంటాడు విహారి. చాలా thanks బావా అంటూ విహారిని హక్ చేసుకుంటుంది. నువ్వు ఇంకా నా మీద కోపంగానే ఉన్నావేమో అని అనుకున్నాను, నువ్వు ఆ విషయాన్ని మర్చిపోయావని అర్థమైంది. నేను ఏ విషయంలో అయినా కాంప్రమైజ్ అవ్వగలను బావా, కానీ నీ విషయంలో అవ్వలేను. నువ్వు నీకు పైన చూపించే ప్రేమలో చాలా పొసెసివ్గా ఉన్నాను, అర్థమైంది, కానీ నన్ను అర్థం చేసుకో బావా అని చెబుతూ ఉంటుంది. ఇక ఆ విషయాన్ని వదిలే సహస్ర, నేను వదిలేశాను, నాకు చిన్న పని ఉంది, నేను బయటకు వెళ్ళొస్తాను అంటూ వెళ్తూ ఉంటుంది. సరే బావా, కానీ ఎల్లుండ బ్యాచిలర్స్ పార్టీ ఉంది, నువ్వు తప్పకుండా రావాలి అని చెబుతూ ఉంటుంది. ఎల్లుండ చూద్దాంలే అని చెప్పడంతో విహారి, లేదు బావా నువ్వు రావాల్సిందే, నా కోసం ఏదైనా చేస్తావని నాకు తెలుసు, ఇక చూద్దాంలే చేద్దాంలే అనొద్దు, కంపల్సరీగా రావాల్సిందే నువ్వు అని చెప్తుంది. సరే అంటూ ఇక విహారి బయటికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. బయటికి వెళ్తూ ఉండగా కారెక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. వెనకాతలే అంబిక చూస్తుంది, విహారి ఏంటి ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నాడు, జాగింగ్ కూడా కాదే కారు వేసుకుని వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు కానీ అదేంటో తెలియటం లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సహస్ర వస్తుంది. పిన్ని ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, మనం అసలే చాలా అనుమానాలు ఉన్నాయి, దేనికి మనకి సమాధానం దొరకలేదు, కానీ విహారి ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నాడు, ఏదో చేస్తున్నాడు అని అడగటంతో పిన్ని నువ్వు ఇవన్నీ వదిలేసే, నాకు ఇంకా అలా చెయ్యలేకపోతున్నాను, నా ఫోకస్ అంతా కూడా పెళ్ళి అయ్యేదాకా నేను ఇలాంటివేమీ అనుమానించను, నేను బావని నమ్ముతాను అంతే అని తెగేసి చెప్పేస్తూ ఉంటుంది. లేదు నీ జీవితం గురించే నేను చెప్తున్నాను సహస్ర అంటూ అంటుంది అంబిక. లేదు పిన్ని, ఇక నీవు ఇలాంటివన్నీ నేనేమి చెయ్యను, నా పెళ్లి పైన మాత్రమే నేను ఆలోచిస్తాను, ఇక ఇవన్నీ వదిలేసే అంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అంబిక అనుకుంటుంది, లేదు ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను, విహారి ఏదో చేస్తున్నాడు, నేను విహారిని ఫాలో అయితే సరిపోతుంది కదా, తన స్కెచ్ ఏంటో అర్థమవుతుంది, నాకు బయట పెట్టే ఛాన్స్ దొరుకుతుంది అంటూ అంబిక విహారిని ఫాలో అవుతూ బయలుదేరుతూ ఉంటుంది. ఇక్కడ లక్ష్మి ఒక సంచి పట్టుకొని బయటికి వస్తుంది. అక్కడ యమున హారతిచ్చి పూజ చేస్తుంది. లక్ష్మి మీద చెయ్యి వేసి అడుగుతూ ఉంటుంది, లక్ష్మి ఎక్కడికి వెళ్తున్నావు ఇంత ఉదయాన్నే అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా మార్కెట్కి వెళ్తున్నాను అని చెప్పడంతో ఇంత ఉదయాన్నే ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. అంటే కూరగాయలు ఫ్రెష్గా ఉంటాయి కదమ్మా అందుకే వెళ్తున్నాను అని చెబుతూ ఉంటుంది. ఏంటి లక్ష్మి ఇంకా నిన్న జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా, ఇంకా అదంతా వదిలే, నీకు పెళ్ళయిందని నీకు ఒక భర్త ఉన్నాడని వాళ్ళెవరికీ తెలియదు కదా, నీకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలని వాళ్ళు ఆశపడ్డారు అంతే, ఇంక నుంచి నీకు ఇష్టం లేని పని ఇంట్లో ఎవరు చెయ్యరు సరేనా, ఇంకా అదంతా వదిలేసేయ్ అని నచ్చ చెప్తూ ఉంటుంది. అలాగే అమ్మగారు అంటూ లక్ష్మి బయలుదేరి వెళ్తూ ఉండగా వసుధ వస్తుంది. ఏంటి లక్ష్మి ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నావు అని అడగటంతో మార్కెట్కి వెళ్తుందంట అని యమున చెప్తూ ఉంటుంది. నేను వస్తాను లక్ష్మి, మార్కెట్కి ఎప్పుడూ చూడలేదు ఇంత ఉదయాన్నే, చాలా రోజులైంది మార్కెట్కి వెళ్ళి, నేను వస్తానని అనటంతో ఇక లక్ష్మి సరే అని ఒప్పుకుంటుంది. ఇక లక్ష్మి వసుధ ఇద్దరు కలిసి బయలుదేరి వెళ్తూ ఉండగా ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గేటు దగ్గరికి వచ్చాక వసుధ అంటుంది, అయ్యో మా ఆయనకి కాఫీ ఇవ్వాలి, లేకపోతే ప్రేమ లేదా నీకు అని కోప్పడుతూ ఉంటారు, నేను ఇంకోసారి నీతో వస్తాలే అంటూ వసుధ లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మయ్య అనుకుంటూ లక్ష్మి బయటికి వెళ్తుంది. అక్కడ దూరంగా ఉన్న కార్ దగ్గరికి వెళ్తుంది. ఎక్కండి మేడం అంటూ కార్ డోర్ తీస్తాడు ఆ డ్రైవర్. ఇక కార్లో వెళ్తూ ఉంటుంది లక్ష్మి. ఆ తాళిబొట్టుని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. విహారి కూడా వెళ్తూ ఉంటాడు. వెనకాతలే అంబిక ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక ఇక్కడ గుడి దగ్గరికి వెళ్ళగానే మేడం గుడి వచ్చింది అని డ్రైవర్ తలుపు తీస్తాడు. ఇక అలానే మౌనంగా బాధగా లోపలికి వెళ్తూ ఉంటుంది. అక్కడ విహారీ ఫ్రెండ్ సత్య వచ్చి లక్ష్మి రా వెళ్దాం అని చెప్పి లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు లక్ష్మిని.